గతానికి ఇప్పటికీ విద్యలో వచ్చిన తేడా చూస్తే ఓకే, ఒకప్పుడు కార్పొరేట్ విద్య అనేది లేదు. 80s 90s వాళ్ళకి బాగా తెలుసు. అప్పట్లో ప్రైవేట్ విద్య ఉంది. కానీ కార్పొరేట్ స్థాయి విద్య ఎప్పుడైతే డెవలప్ అయిందంటే 2000 తర్వాత బాగా కార్పొరేట్ శక్తులు ఎప్పుడైతే ఈ విద్యా వ్యవస్థలోకి ఎంటర్ అయిపోయినాయో అదే టైంలో పిల్లల మీద మానసిక ఒత్తిడి కూడా పెరిగిపోయింది. రకరకాల కోర్సులు వచ్చేసినాయి. ఈ జేఈ అని, ట్రిపుల్ IT అని, దానికి వెళ్ళాలంటే ముందు నుంచే మొత్తం వాళ్ళ కరిక్యులం మొత్తం మార్చాలి అనే ఉద్దేశంతో ఆ స్కూల్లో అయితే ఇప్పుడు కొన్ని కొన్ని కార్పొరేట్ స్కూళ్ళు ఉన్నాయి, నారాయణ, చైతన్య ఇటువంటి వాళ్ళ స్కూల్లో జాయిన్ చేస్తే చివరి వరకు కూడా మళ్ళీ వాళ్ళ స్కూలే, వాళ్ళ కాలేజీయే, వాళ్ళ దాంట్లోనే కంటిన్యూ చేయాలి. లేదంటే ఆ విద్యార్థి ఇంకా దేనికి పనికిరాడు అన్నట్టుగా డిసైడ్ చేసేస్తున్నారు. ఇది కొంతమంది విద్యార్థుల్లో మానసిక ఒత్తిడి పెరగడానికి కారణమవుతోంది. ఎటు వాళ్ళకి ఆ పుస్తకాలు, ఆ నాలుగు గోడలు, మహా అయితే బయటికి వెళ్ళి భోంచేసే హాస్టల్ తప్ప ఇంకా వేరే ప్రపంచం తెలియదు. అలా తెలియకుండా పెరుగుతున్నారు కార్పొరేట్ విద్యా వ్యవస్థలో చదువుకునే పిల్లలు చాలామంది. ప్రతి విద్యార్థికి కూడా పుస్తక జ్ఞానం ఎంత అవసరమో లోక జ్ఞానం కూడా అంతే అవసరం. ఒకప్పుడు అదే ఉండేది. ఎలిమెంటరీ స్కూళ్ళల్లో, ప్రభుత్వ స్కూళ్ళల్లో చదువుకునే విద్యార్థులు ఇప్పటికీ చదువుకుని ఒక ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళకి అటు లోక జ్ఞానం ఉండేది, సమాజంలో ఏం జరుగుతుందో, సమాజం అంటే ఏంటో ప్రాక్టికల్గా చూపించేవారు. అదే నేపథ్యంలో పుస్తక జ్ఞానం కూడా అంతే స్థాయిలో ఉండేది. ఈ కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత, కార్పొరేట్ స్కూల్ వచ్చిన తర్వాత అసలు సమాజం అంటే ఏంటో తెలియదు, పక్కింటికి ఎలా వెళ్ళాలో కూడా వాళ్ళకి తెలియదు. గూగుల్లో సెర్చ్ చేస్తాడు, పక్కింటికి వెళ్ళి ఏమన్నా తీసుకురా అంటే పక్కిల్లు ఎదురుగా కనిపిస్తుంది, కానీ డైరెక్ట్గా వెళ్ళలేని పరిస్థితి అనమాట. అంటే అంత ప్రాక్టికాలిటీకి దూరంగా, కంప్లీట్గా ప్రాక్టికాలిటీ అనేది తెలియదు అనమాట. ఓన్లీ థియరిటికల్కి దగ్గరగా, వాళ్ళకి థియరిటికల్ నాలెడ్జే ఉంటుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ అసలు ఉండదు. ఆ స్థాయి. ఇదంతా కారణం ఏంటంటే వాళ్ళ మీద ఉన్న ఒత్తిడి, ర్యాంకుల కోసం విద్యా వ్యవస్థలు వాళ్ళ మీద పెట్టే ప్రెజర్, దాని కారణంగా చివరికి ఎంతవరకు అయిపోతుందంటే తాజాగా డాక్టర్ చదువుతున్న, సెకండ్ ఇయర్ చదువుతున్న ఒక విద్యార్థి బలవన్మరణానికి పాల్పడ్డాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. ఒక సూసైడ్ నోట్ రాశాడు అతను చనిపోయే ముందు. అతను పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి నిడదవోలు దగ్గర 24 ఏళ్ళు, సాయి మణిదీప్ అతని పేరు. అతను ఎంబీబీఎస్ చదువుతున్నాడు. అయితే సెకండ్ ఇయర్లో కొన్ని బ్యాక్లాగ్స్ ఉండిపోయినాయి. తనతో చదువుకున్న వాళ్ళు తన కోర్స్ కంప్లీట్ చేసి వెళ్ళిపోతున్నారు, సంబరాలు చేసుకుంటున్నారు. ఆ టైంలో ఇతనికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. తన తోటి వాళ్ళు ఎప్పుడైతే పూర్తయిపోయి బయటికి వెళ్ళిపోతున్నారో, కోర్స్ పూర్తి చేసి బయటికి వెళ్ళిపోతున్నారు, ఏం చేయలేని పరిస్థితి, కనీసం ఎవరితోనూ షేర్ చేసుకోలేని పరిస్థితి. ఆ సమయంలో ఒక లేఖ రాసి బయట సంబరాలు చేసుకుంటుంటే లోపల గదిలో పురుగుల మందు తాగి సూసైడ్ చేసుకున్నాడు. తర్వాత ఉదయం కాలేజీ యాజమాన్యం తలుపు కొడితే లోపల ఆల్రెడీ మృతదేహం పడింది. ఆయన రాసిన లేఖ అయితే మాత్రం ఇప్పుడు కంటతడి పెట్టిస్తోంది. అతనికి ఒక తమ్ముడు, అలాగే తల్లిదండ్రి ముగ్గురికి కూడా లేఖ రాశాడు. నన్ను క్షమించండి, 10 ఏళ్లుగా మిమ్మల్ని చాలా కష్టపెట్టాను, ఎంతో కష్టపడి చదువుదాం అనుకున్నాను, కానీ చదవలేకపోతున్నాను. రకరకాల ఆలోచనలు, ఎందుకు బాధపడుతున్నానో తెలియదు, ఎందుకు సంతోషిస్తున్నానో తెలియదు. ఒక పక్క ఒక్కొక్కసారి ఆందోళన, ఒక్కొక్కసారి కోపం, ఒక్కొక్కసారి భయం, బతకాలంటేనే భయమేస్తోంది అంటూ ఆయన రాసిన లేఖ. అది కూడా ఇతనేదో ఎలిమెంటరీ స్కూల్లో పిల్లోడు కాదు, ఒక డాక్టర్. రేపొద్దున్న ఆయన డాక్టర్ అయితే 10 మందికి ప్రాణాలు పోయాల్సిన డాక్టర్ ఆ వృత్తి. అలాంటిది ఆయన ప్రాణం ఆయన తీసుకున్నాడు. దీనికి కారణం ఏంటి అనేది విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి. ఎప్పుడైతే ఈ కార్పొరేట్ మాయాజాలంలో పడుతున్నారో, కార్పొరేట్ విద్యా వ్యవస్థకి బానిసలు అవుతున్నారో వాళ్ళకి రెండో థాట్ రావట్లేదు. ఏదైనా చిన్న సమస్య వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఎదుర్కొని ఎలా నిలబడాలి అనే కనీస ఆలోచన, కనీస అవగాహన లేకపోవడమే ఆత్మహత్యలకు కారణం.